నేను లౌక్యం గా క్షణమైనా ఉండటం ఎలాగో ప్రపంచంలో ఎవ్వరు చెప్పలేకపోతున్నారు. నేను ఏ ఇష్టాన్ని కలిగి ఉండను ఎప్పటికీ. మీ ఏ ఏ ఇతర నమ్మకాలు ఆచారాలు నేను మొహమాటానికైనా ముట్టుకోను అంటుకోను. మీ మెలుకవ బ్రతుకుకో స్వేచ్ఛాయుత చివరి వెలుగైనా విషక్షణా ఊపిరినేవుతా. సద్బుద్ధి జీవితాలకు మరే వేపాలకుల మంత్రము అంటూ ఏమీయును నేర్పలేదు ఎన్నటికీ. అయినా లౌక్యాన్ని కుతంత్రం అనటం లేదు. అవి పాడు వ్యాపార కార్యాల ప్రేరేపిత అనుకరణ హత్యాచారాలు. పసికందు మెడపై సైతం కని కట్టుడు పేరిట ఆధునిక మూఢ నమ్మకాల యాంత్రిక నరమేధాలు. లౌక్యాన్ని కుతంత్రం అనటం లేదు. అవి పాడు వ్యాపార కార్యాల ప్రేరేపిత అనుకరణ హత్యాచారాలు. పసికందు మెడపై సైతం కని కట్టుడు పేరిట ఆధునిక మూఢ నమ్మకాల యాంత్రిక నరమేధాలు.
చేతబడి పేరిట దురాచారాలు ప్రభుత్వం నిర్మూలన చేయాలి కాని జ్యోతిష్యం మృగవాదు విషపూరిత దుష్ట పూజారి వర్గాన్ని మతాలు పెంచిపోస్తున్నాయి. చిన్న పిల్లలని గోరాతి ఘోరంగా మూతులు నిప్పుల మంట వాతలు బెట్టి కాల్చుతున్నారు. నిందలు మోపి పూడి పేదపిల్లను పచ్చరు వేపాకు మందులు పాసి పంతులు వెదవలు దురాచారాలు పెంచుతున్న వికృత శేష్కల గవర్నమెంట్స్ సోద్యం రెడ్ రాక్షసులు నెత్తురు మరిగిన హిందూ పేరిట గుండాలు.